అయితే ఈ బాబు కడుపులో ఉన్నప్పుడు ఈ పాపకి మూడో నెల గర్భిణీతోటి ఉంది. అప్పటికి వీళ్ళ అమ్మగారండి ఈవిడి దుర్గ గారు. అయితే ఈ బిడ్డ 3 వారాలు, మూడో వారము నాలుగో వారము వస్తున్నారు. అయితే చాలా మరి ఆ ఉదయకాలం ఈ బిడ్డకి చాలా ఇబ్బంది, అంటే కడుపులో ఇంకా నొప్పి నొప్పి. అయితే ఆ నొప్పి మరి బ్లీడింగ్ అవ్వడము, తర్వాత బిడ్డ ఏమైపోతుందో కడుపులో గర్భిణి పోతుందేమో అనుకుని బిడ్డలు చాలా బాధపడ్డారండి. అయితే ఆ బాధతోటే బిడ్డని హాస్పిటల్కి తీసుకెళ్ళిందండి. ఇప్పుడు రాలేదు ఆ రోజు దుర్గ గారు. అయితే జ్యోతి గారు వచ్చి ఇలాగని చెప్పారు. చెప్పి ఇక్కడి నుంచి ఫోన్ ద్వారా ప్రార్థన చేయించారండి. ఆ రోజు ఇంకా డాడీ పైకి రాలేదు. నేనే మరి ఫోన్లోనే ఈ బిడ్డ హాస్పిటల్లోని చాలా ఇదైపోతుంది, ఇంకా గర్భిణీ కానీ పోతుందేమో అనేసి అన్నంతగా బిడ్డ కింద పైన పడిపోతూ చాలా నొప్పితో బాధపడిపోతూ ఉన్నప్పుడు మరి బిడ్డకి ప్రార్థన చేసాను, ఏమీ అవ్వదు, మా చక్కటి మగబిడ్డ పుడతాడు, ఆ బిడ్డను తీసుకొచ్చి మరలా ఇక్కడ సాక్ష్యం చెప్తారమ్మా, నువ్వేం భయపడకరా, బాధపడకు, మరలా నొప్పి అంతా తగ్గిపోద్ది, మళ్ళీ ఇంటికి క్షేమంగా వెళ్తారు మీరు అని నేను చెప్పానండి. ఇప్పుడు ఎన్నో నెలలు ఇప్పుడు మరి బాబు మరి చక్కటి దేవుడు నెలలు నిండాక చక్కటి బాబునిచ్చాడు దేవుడు. ఇప్పుడు చూడండి ఈ బాబుకి 8వ నెల వచ్చిందంటండి. దేవుడి ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక, సమస్త ఘనత మహిమ మరి మన యేసయ్యకే చెల్లును గాక. ఆమేన్. ఇదంతా నిజమా ఉక్తిదండి? ఇదంతా మీరు మాటల్లో కూడా తెలియచెప్పాలి కదా.
ఇదంతా నిజమేనండి. నేను చాలా టెన్షన్ పడిపోనండి. కింద పడి కొట్టేసుకునేదండి. మంచం మీద పడుకోబెట్టినా పడుకునే స్థితిలో కూడా లేదండి. బిడ్డ ఏమైపోతుందో బిడ్డ ఏమైపోతుందో అని ఫోన్ చేస్తే మా ఆడపడుచు వెంటనే ఇక్కడికి వచ్చండి ప్రార్థన చేయించిందండి. మమ్మీ గారు ప్రార్థన చేసి మీకు ఏమి కదమ్మ, తల్లికి బిడ్డకి క్షేమంగా ఉంటుందని చెప్తారమ్మ డాక్టర్ గారు, మీరు ఏం భయపడకండి అన్నారండి. వెంటనే స్కానింగ్ తీసిన వెంటనే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారమ్మ, మీరు ఏమీ భయపడొద్దు, కానీ కిడ్నీలో రాళ్ళు వల్ల అమ్మ అవి కూడా తగ్గిపోతాయి అన్నారండి. ఒకేసారి తీసుకెళ్ళానండి. ఇంక మళ్ళీ కిడ్నీలో రాళ్ళకి తీసుకెళ్ళలేదండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారండి. డాడీ గారికి మమ్మీ గారికి వందనాలండి. సంఘస్థులందరికీ వందనాలండి.